ఆర్ఆర్ఆర్ తర్వాత man of masses N T R craze, following next లెవెల్లో పెరిగాయి. దేశ విదేశాల్లో కూడా NTR కు అభిమానులున్నారనే విషయం ఆర్ఆర్ఆర్ తర్వాతే తెలిసింది. ఆ తర్వాత దేవర సినిమాతో మరో సూపర్ హిట్ను తన ఖాతాలో వేసుకున్న NTR ప్రస్తుతం పలు ప్రాజెక్టులను లైన్లో పెట్టాడు. అందులో భాగంగానే తారక్ Bollywood Entry కూడా ఇస్తున్నాడు. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో Hrithik Roshan తో కలిసి బాలీవుడ్లో NTR వార్ రెండు సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే దానికి సంబంధించిన షూటింగ్ను కూడా పూర్తి చేశాడు NTR. ఆగస్టులో వార్ రెండు ప్రేక్షకుల ముందుకు రానుండగా ప్రస్తుతం NTR కేజీఎఫ్ ఫేమ్ Prashanth Neel దర్శకత్వంలో ఓ Action Movie చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ మొదలైంది. అయితే ఈ సినిమా గురించి ఏ వార్త వచ్చినా అది క్షణాల్లో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. NTR నీల్ వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమా గురించి ప్రస్తుతం ఓ అప్డేట్ వినిపిస్తోంది. ఈ సినిమాకు సంబంధించిన తర్వాతి షెడ్యూల్ జూన్ మూడో వారం నుంచి మొదలు కానున్నట్టు సమాచారం. ఓ స్పెషల్ సెట్లో ఈ షెడ్యూల్ను నీల్ తెరకెక్కించనున్నాడట. ఈ షెడ్యూల్లో NTR పై కీలక సన్నివేశాలతో పాటు ఓ యాక్షన్ సీక్వెన్స్ను కూడా షూట్ చేయనున్నారని తెలుస్తోంది. సినిమా మొత్తానికి ఈ సీన్స్ హైలైట్గా నిలుస్తాయని అంటున్నారు. ఈ షెడ్యూల్ షూటింగ్లో NTR తో పాటు ప్రకాష్ రాజ్, కీలక తారాగణం కూడా పాల్గొననున్నట్టు తెలుస్తోంది. ఈ సినిమాకు మేకర్స్ డ్రాగన్ అనే టైటిల్ను పరిశీలిస్తుండగా డ్రాగన్ను NTR కెరీర్లోనే బెస్ట్ సినిమాగా నిలపాలని Prashanth Neel చూస్తున్నాడట. అందుకే ఈ మూవీ స్క్రిప్ట్పై నీల్ చాలా గట్టిగానే టైం వెచ్చించాడు. NTR ను మునుపెన్నడూ చూడని విధంగా సరికొత్త అవతారంలో నీల్ ప్రెజెంట్ చేయబోతున్నాడని సమాచారం. Mythri Movie Makers, N T R arts సంయుక్తంగా భారీ బడ్జెట్తో ఈ సినిమాను నిర్మిస్తున్నాయి.